పురం మండలం దివిలి కిట్స్ ఇంజనీరింగ్ కళాశాల ఆధ్వర్యంలో నేషనల్ Voters డేను ఘనంగా నిర్వహించారు. కిట్స్ ఇంజనీరింగ్ కళాశాల చైర్మన్ బేతనేని శ్రీనివాసరావు సారథ్యంలో జరిగిన కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్ మోహన్ రెడ్డి అవగాహన ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి ప్రిన్సిపాల్ మాట్లాడుతూ రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును ప్రతి ఒక్కరూ సక్రమంగా వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. అనంతరం దివిలి, చంద్రమాంపల్లి, తాడిపర్తి, తిరుపతి గ్రామాల్లో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఎన్ఎస్ఎస్ యూనిట్ సభ్యులు, కళాశాల హెచ్ఓడీలు, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మనమందరం కూడా ఒకసారి తెలుగులో ప్రతిజ్ఞ చేద్దామండి. అందరూ సహకరించండి. అలాంగ్ విత్ మీ. భారతదేశ పౌరులం అయిన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలలో అదర్వైజ్ ప్లెడ్జ్ మీరందరూ కూడా మీకు మీ భావితరాల అందరికీ స్ఫూర్తిగా నిలబడి మాక్సిమం ఎక్స్టెంట్ అంటే దేశాన్ని, ఆల్మోస్ట్ ప్రపంచాన్ని ఏ పాసిబిలిటీ ఉన్నా కూడా మీ సైడ్ నుంచి మీరు దానికి రేపు ఇవ్వబోయే సహకారం అవ్వచ్చు, మీ కంట్రిబ్యూషన్ అవ్వచ్చు. స్వాతంత్ర్యము ఏది ఇప్పుడు మనం lot of fore fighter fore fighters గురించి మనము ఫోర్ ఫాదర్స్ గురించి, లాట్ ఆఫ్ ఫైటర్స్ గురించి మాట్లాడుతుంటాం. డెమోక్రసీ కోసం ఎంతో మంది ఫైట్ చేసిన మనకు గాంధీజీ అంటున్నాము, నెహ్రూ అంటున్నాము, లేకపోతే వల్లభాయ్ పటేల్. ఓటు వేయడానికి ట్రై చేయండి. This one of my pleasure to address all the gathering. నా ఈ కిడ్స్ ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా నా మాటలు విన్నారని అట్లీస్ట్ సమ్ ఆఫ్ దెమ్ మీరు మా.